నమస్తే ఫ్రెండ్స్, Voice of Hareesh ఛానల్కు స్వాగతం. ఒక్కసారి ఊహించుకోండి, ఒకరోజు అర్ధరాత్రి విదేశీ హెలికాప్టర్లు మన దేశ నడిబొడ్డున దిగి మన దేశ ప్రధానికో లేక అధ్యక్షుడికో బేడీలు వేసి తీసుకెళ్తుంటే ఇది న్యాయం అవుతుందా లేక యుద్ధం అవుతుందా? ఇవాళ వెనిజులా విషయంలో అమెరికా చేస్తున్నది ఇదే. ప్రపంచ దేశాలకు చెబుతున్నట్లుగా ఇది ప్రజాస్వామ్య రక్షణ కోసమే కాదు, ఇది ఒక ఆధిపత్య ధోరణి. ఒక దేశం తమ మాట వినడం లేదని అగ్రరాజ్యం ఆడుతున్న ఒక వికృత క్రీడ. అసలు వెనిజులా చేసిన పాపం ఏంటి? ఆ దేశంలో చమురు నిల్వలు ఉండడమేనా లేక అమెరికాను ఎదిరించడమా? ఇది 21వ శతాబ్దం. అడవిలో కూడా కొన్ని న్యాయ సూత్రాలు ఉంటాయి. కానీ అంతర్జాతీయ రాజకీయాల్లో మాత్రం ఒకే ఒక్క సూత్రం ఉంది, అది బలవంతుడిదే రాజ్యం. ఒక దేశాధ్యక్షుడు విమానాన్ని దొంగిలించడం, ఒక దేశం గొంతు నులిమి ఊపిరాడకుండా చేయడం, దీనికి అమెరికా పెట్టిన పేరు ప్రజాస్వామ్య పరిరక్షణ. కానీ నిజానికి ఇది పగటిపూట జరుగుతున్న దోపిడీ. వెనిజులాలో అమెరికా చేస్తున్నది న్యాయం కాదు, అది ఒక సార్వభౌమ దేశంపై జరుగుతున్న దాడి. ప్రపంచం మొత్తం చూస్తూ ఉండిపోయింది తప్ప ప్రశ్నించే దమ్ము ఎవరికీ లేకపోయింది. అసలు వెనిజులా చేసిన తప్పేంటి? అమెరికా అడుగులకు మడుగులు ఒత్తకపోవడమేనా? 2026 జనవరి 3 చరిత్రలో ఒక చీకటి రోజు. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా కమాండోలు అరెస్టు చేశారు. ఆయన్ను నేరుగా అమెరికాలోని న్యూయార్క్ జైలుకు తరలించారు. అసలు మదురో మీద మోపిన అభియోగం ఏంటంటే నార్కో టెర్రరిజం. కానీ ఒక సార్వభౌమ దేశాధ్యక్షుడిని ఇలా కిడ్నాప్ చేయడం అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధం కాదా? ఇలా ప్రపంచం అడుగుతుంటే అమెరికా మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. అసలు అమెరికా వాదనలో నిజాయితీ ఉందా? వెనిజులాలో ప్రజాస్వామ్యం లేదు, అందుకే మాకు మదురో శత్రువు అని చెప్పింది. అట్లయితే సౌదీ అరేబియాలో ప్రజాస్వామ్యం ఉందా? అసలు సౌదీ అరేబియాలో అసలు ఎన్నికలే లేవు కదా, ఒక రాచరిక వ్యవస్థ. అలాంటి సౌదీ అరేబియా అమెరికాకు ఎందుకు ఆప్తమిత్రుడైంది?
అమెరికా చెప్పినట్లుగా తమ చమురును సౌదీ అరేబియా అమ్ముతుంది, కానీ వెనిజులా అమ్మదు. మా చమురు మా ఇష్టం అంటుంది. అందుకే వెనిజులానేమో శత్రువు, సౌదీ అరేబియానేమో మిత్రుడు. అందుకే ఈ దాడి. అంటే అమెరికాకు కావాల్సింది ప్రజాస్వామ్యం కాదు, విధేయత. తమకు తల వంచితే మిత్రుడు, తల ఎత్తితే శత్రువు. ఇది అగ్రరాజ్య కుటిల నీతి. ప్రపంచంలో ఇంత అన్యాయం జరుగుతున్నా అడగాల్సిన ఐక్యరాజ్య సమితి ఎక్కడుంది? నిజం చేదుగా ఉంటుంది, కానీ ఐక్యరాజ్య సమితి అనేది అమెరికా కనుసన్నల్లో నడిచే ఒక డ్రామా కంపెనీ. అమెరికా ఒక నిర్ణయం తీసుకుంటే దాని కాదని తీర్మానం చేసే శక్తి భద్రతా మండలికి లేదు. పోనీ మిగతా దేశాలైనా మాట్లాడతాయా? అది లేదు. ఎందుకంటే అగ్రరాజ్యం అంటే భయం. డాలర్ అనే ఆయుధం అమెరికా చేతిలో ఉంది. వెనిజులాకు సహాయం చేస్తే తమ బ్యాంకులు ఎక్కడ బ్లాక్ అవుతాయోనని రష్యా, చైనా, భారత్ లాంటి దేశాలు కూడా మౌనంగా ఉండిపోయాయి. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ప్రపంచ రాజకీయాల్లో ధర్మం జయించదు, డాలర్ మాత్రమే జయిస్తుంది. ప్రతి దేశానికి ఒక సరిహద్దు ఉంటుంది. ఆ గీతను దాటితే ఇక యుద్ధమే మొదలవుతుంది. కానీ అమెరికాకు ఇలాంటివేమీ పట్టవు. మదురో అవినీతిపరుడు కావచ్చు, అసమర్థుడు కావచ్చు, కానీ అతన్ని శిక్షించడానికి ఆ దేశ ప్రజలున్నారు. ఆ దేశంలో ఓటు హక్కు ఉంది. కానీ వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న అమెరికా కోర్టులు వెనిజులా భవితవ్యాన్ని నిర్ణయించడం ఏ రకమైన న్యాయం? వెనిజులా కథ కేవలం మదురో పతనం గురించి కాదు. ఇది ప్రపంచ దేశాలన్నింటికీ ఒక ప్రమాద ఘంటిక. నీ దేశంలో బంగారం ఉన్నా, ఆయిల్ ఉన్నా అది నీది కాదు. అగ్రరాజ్యం కన్ను పడనంత వరకే అది నీది. ఒకసారి వాళ్ళ కన్ను పడితే ఉగ్రవాదమనో మానవ హక్కులనో ఏదో ఒక పేరు చెప్పి నీ దేశంలోకి చొరబడతారు. నీ నాయకుడిని బంధిస్తారు, నీ సంపదను దోచుకెళ్తారు. చివరగా ఒక్క మాట, ప్రపంచం మౌనంగా ఉన్నంతకాలం ప్రజాస్వామ్య ముసుగులో జరుగుతున్న ఈ దండయాత్రలు ఆగవు. ఈరోజు వెనిజులా బలిపశువు అయింది, రేపు మరో దేశం వంతు వస్తుంది. అగ్రరాజ్యంతో పెట్టుకుంటే ఏ దేశమైనా శ్మశానం కావాల్సిందేనా, లేకపోతే బానిసగా బతకాల్సిందేనా? ఇదే ఈ శతాబ్దం నేర్పిస్తున్న గుణపాఠం.
ఇది ఇవాల్టి స్టోరీ. ఈ వీడియో నచ్చినట్లయితే Voice of Hareesh ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ బటన్ నొక్కండి. మీ సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.